హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని ప్రతిరోజు ఆ దేవుడితో కోరుకుంటూ ఉంటాను. ఈ క్రీమ్ విషయానికి వస్తే ఇది నైట్ క్రీమ్ అండి, గ్లో క్రీము. నేనైతే వాడుతున్నాను. The best product అని చెప్తాను. మీకు కూడా ఎవరికైనా కావాలి అంటే అమెజాన్లో ఆర్డర్ చేసేసుకోండి. దీని కాస్ట్ అయితే ఎక్కువేనండి, టూ థౌజండ్ అలా ఉంటుంది. సో సిక్స్ మంత్స్ యూజ్ అవుతుంది మనకు. ఓన్లీ నైట్ టైం అప్లై చేసుకునేదే కదా. ఇది వాడడం వల్ల ఏంటి రిజల్ట్ అంటే మన ఫేస్లో మచ్చలు, ట్యాను, పిగ్మెంటేషన్, పింపుల్స్ వీటన్నిటిని తగ్గించి మన ఫేస్ను గ్లోయింగ్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. మాయిశ్చరైజరు ప్లస్ సన్ ప్రొటెక్షన్ అన్నీ వీటిలోనే యాడ్ అయి ఉన్నాయి. చాలా బాగుంటుంది. అవకాడో ఫ్లేవర్ అండి ఇది, చాలా బాగుంటుంది. నాకైతే ఒక వన్ టూ ఇయర్స్ నుంచి వాడుతున్నాను. చాలా వరకు బెస్ట్ రిజల్ట్ ఉంది. మీకు కూడా ఎవరికైనా కావాలంటే అమెజాన్లో ఆర్డర్ చేసేసుకోండి. స్కిన్లో మంచిగా అబ్జార్బ్ అవుతుంది. Best cream, best product, best flavour. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.